Audio Jungle.
అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. వేసవి ఎండకు ఉపశమనం కావాలంటే చల్లని జ్యూస్ తాగాలి. చిట్టి కుకింగ్ వ్లాగ్స్లో ఇప్పుడు చల్లదనంతో పాటు హెల్తీగా ఉండే రెండు జ్యూసుల్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మ్యాంగో విత్ సగ్గుబియ్యంతో జ్యూస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. సగ్గుబియ్యం మామిడి పండుతో జ్యూస్ చేయడానికి ముందుగా నేను ఒక బంగినపల్లి మామిడి పండుని తీసుకున్నాను. బంగినపల్లి మామిడి పండుని శుభ్రంగా కడిగి తొడిమి దగ్గర కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సమ్మర్లో మాత్రమే దొరికే ఎన్నో రకాల మామిడి పండ్లను తినడానికి అందరూ ఇష్టపడతారు. మామిడి పండ్లు తినడం వల్ల మన శరీరంలో ఇమ్యూనిటీ పెరుగుతుంది. మామిడి పండు జ్యూస్ తాగడం వల్ల వేడి చేస్తుందనే భయం లేకుండా మన శరీరంలో ఉన్న వేడిని తగ్గించి చల్లపరిచే సగ్గు బియ్యాన్ని మనం ఈ జ్యూస్లో యాడ్ చేస్తున్నాం. మామిడి పండు ముక్కల్ని కట్ చేయడం అయిపోయింది. కట్ చేసిన ఈ మామిడి పండు ముక్కల్ని జ్యూస్ జార్లో వేసుకోవాలి. అలాగే కొబ్బరి బొండంలో వచ్చే లేత కొబ్బరిని కూడా మనం జార్లో వేసుకోవాలి. లేత కొబ్బరి ఉంటే మాత్రమే యాడ్ చేసుకోవాలి, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు అందులో కొద్దిగా పటిక బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. పటిక బెల్లం లేకపోతే కొద్దిగా షుగర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొబ్బరి నీళ్ళని మనం జార్లో వేసుకోవాలి. కొబ్బరి నీళ్ళకు బదులు వాటర్ వేసి కూడా జ్యూస్ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు జార్ మీద మూత పెట్టి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టేటప్పుడు మామిడికాయ ముక్కలు, కొబ్బరి ముక్కలు బాగా మెత్తగా నలిగిపోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ పెట్టుకొని అందులో ఆల్రెడీ ఉడకబెట్టిన మూడు స్పూన్ల సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. నేనైతే ఒక ఫోర్ స్పూన్స్ ఉడకబెట్టుకున్నాను. మీరు మీ క్వాంటిటీని బట్టి ఉడకబెట్టుకోండి. ఇప్పుడు ఇందులో జ్యూస్ చల్లగా ఉండడం కోసం నాలుగైదు ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్న జ్యూస్ని గ్లాస్లో పోసుకోవాలి. ఇప్పుడు cool and tasty healthy mango సగ్గుబియ్యం జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మరొక జ్యూస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. కీరదోసకాయ సబ్జా గింజలతోటి మరొక జ్యూస్ చేసుకుందాం. దానికోసం ముందుగా నేను ఒక కీరదోసకాయ తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగి రెండు వైపులా తొడిమలను కట్ చేసుకొని కీరదోసకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మూడు వందల అరవై ఐదు రోజులు దొరికే కీరదోసకాయలో మన శరీరానికి కావలసిన ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వైటమిన్స్, మినరల్స్తో పాటు వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండటం వల్ల మన శరీరానికి చల్లదనాన్ని పెంచుతుంది. ముక్కలు కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు జ్యూస్ జార్ తీసుకొని అందులో చిన్న అల్లం ముక్క వేసి కట్ చేసిన కీరదోసకాయ ముక్కలతో పాటు కొద్దిగా పుదీనా ఆకు కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా పట్టిక బెల్లం వేసి ఒక గ్లాసు వాటర్ పోసుకొని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పట్టిక బెల్లానికి బదులు షుగరు లేదా బెల్లం కూడా వేసి మనం జ్యూస్ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్ పెట్టుకొని అందులో ఆల్రెడీ నానబెట్టిన సబ్జా గింజల్ని ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. అలాగే జ్యూస్ కూల్గా ఉండడం కోసం నాలుగైదు ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న జ్యూస్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకంటే దోసకాయ మీద పొట్టు తీయలేదు కాబట్టి ఫిల్టర్ చేసుకోవాలి. మరి మన శరీరంలో ఉన్న వేసవి వేడిని తగ్గించే కూల్, టేస్టీ, హెల్దీ జ్యూసెస్ తయారు చేసే విధానాన్ని మీరు చూశారు కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి. అలాగే మ్యాంగో సగ్గుబియ్యం జ్యూస్ తయారు చేసే విధానం, కీర దోసకాయ సబ్జా గింజలతో జ్యూస్ తయారు చేసే విధానం మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.